Hi, good morning, నమస్తే, welcome back అండి. సో మార్కెట్లోకి అయితే కనుక సరికొత్తగా వచ్చినటువంటి కలెక్షన్స్ ప్రజెంట్ ఏమున్నాయని చూస్తున్నారా అండి? మార్కెట్లోకి ఇప్పుడు ఇంకా కూడా రాని కొత్త కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు మంచి డిజైన్స్తో చూపించడానికి మీ ముందుకు వచ్చాను. సో వచ్చేసి కాకోకుండా రాబోయేటువంటి అడ్వాన్స్డ్గా అయితే కనుక ఈరోజు మనం చూస్తున్నామండి. చాలా మంచి కలెక్షన్స్, డెఫినెట్గా మీకు కనుక నచ్చితే ట్రై చేయొచ్చు. అన్నిట్లో కూడా మనకైతే కనుక సైజెస్తో అవైలబుల్గా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. మల్ కాటన్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని కుర్తీ అండి. నాకు తెలిసి అయితే కనుక ఇది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. మంచి డిజైన్, చక్కగా అయితే కనుక హ్యాండ్ త్రీ బై ఫోర్ హ్యాండ్తో, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్లో ఇదంతా కూడా మనకి లక్నో కాన్సెప్ట్ లాగా అయితే కనుక థ్రెడ్ వర్క్ హైలైట్ అయింది. ఒకసారి మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపిస్తానండి. దీంట్లో టోటల్గా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. మూడిట్లో కూడా L, M, X L, double X L size పైన అయితే కనుక ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మనకైతే కనుక వీటికి లైనింగ్ వచ్చింది, సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ వెరీ కంఫర్ట్ ఉంటుంది. వెరీ కంఫర్ట్ కన్నా కూడా సూపర్ కంఫర్ట్గా ఉంటుంది అనేది ఇంకా కరెక్ట్ వర్డ్ అని చెప్పొచ్చు. సో మీరు కావాలంటే స్టోర్ విజిట్ అవ్వండి, లేదంటే కనుక ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ అనేది తీసుకోవచ్చు అండి. లైక్ మీ కన్వీనియంట్ ప్రకారంగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కొంచెం క్లోజప్ లుక్లో చూసుకున్నట్లయితే కనుక colour combination like work and hand మీద వచ్చినటువంటి ఈ వర్క్ అన్నీ కూడా మీకు ఒకసారి నేను డిజైనింగ్ అంతా కూడా డీటెయిలింగ్ చూపించేస్తాను. సో చూసుకోండి, ఇందులో ఏది నచ్చినా కానీ మీరైతే కనుక డెఫినెట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్ లైన్ అండి, నెక్ లైన్ మీద కూడా వర్క్, అలాగే మొత్తం అంతా కూడా కుర్తీ అంతా కూడా మీకు ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చింది. చాలా బాగుంది, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. ఫస్ట్ ఇమీడియట్గా మీరైతే కనుక మీకు ఇప్పుడు నేను మూడు కలర్స్ చూపెడతాను, మీకు ఏ కలర్ నచ్చుతుంది దాన్ని బట్టి అయితే కనుక కలర్ని బట్టి స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే కనుక చక్కగా యాష్ కలర్ కాంబినేషన్, ఇదైతే కనుక మన సెకండ్ కలర్ కాంబినేషన్ అండి, చక్కగా ఉంది. ఇది కూడా మనకైతే కనుక ఎల్లో, ఎల్లో బాగోదేమో మనకి స్కిన్ టోన్ కనుక్కునే వాళ్ళకు కూడా ఈ ఎల్లో అద్భుతంగా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ మీద అయితే కనుక వచ్చింది. స్క్రీన్ షాట్ చేసుకోండి. సో ఇది ఒక మంచి డిజైన్. అండ్ దీనిలోనే ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్. సో అది కూడా చాలా బాగుంది. ఒకసారి క్లోజప్ లుక్లో మీరు ఎల్లో పైన కూడా ఈ డిజైన్ ఒకసారి చూసుకోండి ఎలా వచ్చిందని, ఇంకా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. హ్యాండ్ హ్యాండ్ మీద కూడా వర్క్ చాలా బాగుంటుందండి వేసాక లుక్ అనేది. హ్యాండ్ మీదకి అయితే కనుక వచ్చినటువంటి ఈ ఫ్లవర్ డిజైన్, కింద బార్డర్లో కూడా మనకు ఆ థ్రెడ్ వర్క్ అయితే కనుక వచ్చింది. నెక్స్ట్ అయితే నేను మీకు పింక్ చూపించేస్తాను విత్ లైనింగ్ అండ్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చింది. దీనిలో కూడా ఆల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ చెప్పినట్లేదు కదా, only seven hundred and ninety rupees అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే కనుక చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి చక్కని ప్యాటర్న్, అద్భుతంగా ఉన్నాయి మూడింటికి మూడు కూడా. సో ఇది కూడా అంతేనండి, హ్యాండ్ మీద వర్క్ అంతా కూడా సేమ్ డిజైన్ డీటెయిలింగ్ అయితే కనుక వచ్చి ఉండింది. Seven ninety L, M, X L, double X L size పైన అయితే కనుక మనకి ఇవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక సాఫ్ట్ టిష్యూలో చక్కగా అయితే కనుక మనకి గౌన్ స్టైల్లో వచ్చిన ప్యాటర్న్ ఏదైనా చూస్తుంటే మాత్రం అండర్ బడ్జెట్లో వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా మౌల్డీ కాన్సెప్ట్ మీద త్రీ డీ ప్రింట్లో అయితే కనుక మనకి ఈ స్టెమ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కాస్ట్ అయితే కనుక only seven seventy budget.
బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఎల్ఎం ఎక్స్ఎల్ ఈ త్రీ సైజ్ పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది. యాక్చువల్గా ఇది మీరు స్టిచ్చింగ్ కాస్ట్ కూడా కాదండి, అట్లాంటిది ఇంత super fine quality, shining and three D print ఉన్నటువంటి డిజైన్ విత్ లైనింగ్, చక్కగా అయితే కనుక ఫ్యాబ్రిక్ కాంబినేషన్ అంతా కూడా తీసుకుని మొత్తం అంతా కూడా బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అంతా ఇచ్చారండి. రీజనబుల్ అనిపిస్తే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్యాటర్న్ చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, లైనింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ, మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియంగా అయితే కనుక వచ్చిందండి. అండ్ ఒక్కసారి అయితే కనుక క్లోజప్ లుక్లో చూసుకున్నట్లయితే నెక్ లైన్ కూడా చూపించేస్తాను. కావాలనుకునే వారికి అండర్ బడ్జెట్ అండి, ఓన్లీ సెవెన్ సెవెంటీ రూపీస్లో ఇది మనకి అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ఫినిషింగ్, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. హ్యాండ్ అండి, ఇదైతే కనుక హ్యాండ్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ కల్నాత షేడ్ ఉంటుందండి. సో గ్రీన్ అండ్ మనకి గోల్డ్ షేడ్ పైన అయితే కనుక ఉంటుంది అనమాట. ఇది ఓవరాల్గా లుక్. కావాలనుకునే వారు చూసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. World wide shipping facilities available. మీరు ఏ ప్లేస్లోంచి అయినా సరే హ్యాపీగా మన స్టోర్ నుంచి అయితే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక స్టోర్లోకి వచ్చేసాయండి. సో సీజన్తో సంబంధం లేకోకుండా ఎప్పటికప్పుడు లేటెస్ట్ వర్షన్స్ అప్డేట్స్ కావాలి, అది కూడా అండర్ బడ్జెట్లో అంటే కనుక డెఫినెట్గా మన స్టోర్ని విజిట్ చేయాల్సిందే. ఇదైతే కనుక త్రీ షేడ్స్ పైన అయితే కనుక హకోబా ప్యాటర్న్లో వచ్చినటువంటి cotton kurti, dark pink, light pink and white colour combination, మస్తు సూపర్ ట్రెండింగ్ అండి. ఇప్పుడైతే కనుక ఇది మనకి కాటన్లో వచ్చేస్తుంది. Only seven hundred and ninety.
L M X.
L M X L size పైన సేమ్ హ్యాండ్ మీద కూడా అలాగే వస్తుందండి. కావాలనుకునే వారు చూసుకోవచ్చు. మీకు ఫ్రంట్ ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక మనకి డోరీస్ అనేది సైడ్లో వచ్చేసాయి కదా. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒకసారి అయితే కనుక చూపిస్తాను. చాలా బాగుంటుంది, చక్కని డిజైన్ అండ్ ఇంటర్లాక్ వస్తుంది, అలాగే లైనింగ్ కూడా వస్తుందండి. కావాలనుకునే వారు చూసుకుని అయితే కనుక మీకు నచ్చింది అనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. And Hakoba combination and neck line కనుక చూసుకుంటానంటే కనుక ఒకసారి పోత్లీ బటన్స్ డిజైన్ ప్యాటర్న్ అయితే కనుక చూసుకోండి. ఫ్రంట్ అండి మెయిన్గా ఇక్కడ మనకి ఏంటంటే బటర్ఫ్లై డిజైన్ అనేది చాలా బాగా హైలైట్ అయింది. దీనివల్ల కూడా మాకు ఇది బాగా సక్సెస్ అయింది అనమాట స్టోర్లో. సో మీరు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక త్రీ సైజెస్లో అయితే కనుక అది అవైలబుల్గా ఉందండి. మల్ కాటన్లో అయితే కనుక ఈ పర్టికులర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూస్తే జార్జెట్ అనుకుంటారండి, అంత అదురాట్ మీద అయితే కనుక ఫ్యాబ్రిక్ డిజైన్ మొత్తం మిషన్ మేడ్ వర్క్లో బడ్జెట్ రేంజ్లో అయితే కనుక వచ్చినటువంటి సూపర్ కుర్తీ, లాంగ్ కుర్తీ, సైడ్లో ఫిట్టింగ్ పర్పస్ హ్యాంగ్స్తో అయితే కనుక వచ్చినటువంటి డోరీస్ లాగా సైడ్లో ఫిట్టింగ్ పర్పస్. అండ్ నెక్స్ట్ అయితే కనుక బ్యాక్ సైడ్తో అయితే కనుక కంప్లీట్ లుక్ ఇది. లైనింగ్ వచ్చేసిందండి, గేరా బాగా వచ్చింది, కలర్ బాగుంది. దీని మీద డార్క్ కలర్ ప్రింటెడ్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి ఈ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు లైనింగ్ కూడా చూపిస్తున్నాను. మాక్సిమం నేనైతే డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఇస్తున్నానండి, మీరు చూసుకోండి. మీకు ఏ డిజైన్ నచ్చింది అనుకుంటే దాన్ని బట్టి తీసేసుకోండి. Single colour L M X L double X L size పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అయితే కనుక ఈ విధంగా వస్తుందండి. మీకు వాష్లో కూడా ఎక్కడా పోదు, ఎక్స్ట్రా ఒక థ్రెడ్ లేదు, మొత్తం అంతా కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హ్యాండ్ అయితే కనుక మనకి ఈ విధంగా తీసుకున్నారనమాట. హ్యాండ్ కూడా simple work, only seven ninety. L M X L double X L size పైన అయితే కనుక చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎనీ బాటమ్ ఎనీ దుపట్టాతో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. Because different colour combinations అయితే కనుక దీంట్లో మనకి ఇంక్లూడ్ అయ్యి ఫ్లవర్ అనేది వచ్చింది కాబట్టి ఇవాళ అన్నీ చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా టాస్కే మీకు ఏ తీసుకోవాలనేది అయితే కనుక నిజంగా కన్ఫ్యూజన్ లానే ఉండబోతుంది. మంచి వీడియో అండి చెప్పాలంటే. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ లైక్ మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరికైనా మీ వాళ్ళకి షేర్ చేయాలనుకుంటే డెఫినెట్గా మన వీడియోని షేర్ చేయండి. ఇందులోంచి వాళ్ళకి ఏదైనా నచ్చినా కూడా పర్చేజ్ చేసుకుంటారు. ఇది ఎలా ఉందో చూసారా అండి, చక్కగా వైలెట్ కలర్ కాంబినేషన్ మీద thread work like look like same Lucknow concept ash ఫ్లవర్స్తో అయితే కనుక విత్ లైనింగ్లో వచ్చినటువంటి మరొక డిజైన్. ఇది అయితే కనుక కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి వేసుకుంటే. Seven ninety L M X L size పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చిందండి. మీరు మన instagram page చూస్తున్నారా లేకపోతే మన యూట్యూబ్ పేజ్ చూస్తున్నారా? సో మీరైతే కనుక దేని నుండి చూస్తున్నా కానీ మన పర్టికులర్ ప్యాటర్న్స్ ఏది నచ్చినా కానీ డిస్ప్లే పైన రెండు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి, రెండు యాప్స్లో కూడా సేమ్ నెంబర్స్ ఉంటాయి. దాన్ని బట్టి అయితే కనుక మీరు ఆ నెంబర్స్కి ఎంక్వైరీ చేయండి. నచ్చిందనుకుంటే కనుక ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. No cash on delivery. Single piece అయితే కనుక మనకి sixty rupees all over India, లేదు టూ పీసెస్ అంటే కనుక hundred rupees all over India ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఎస్టిమేషన్ వేసుకోవచ్చు, depends on distance and weight బట్టి ఎస్టిమేషన్ మనకి డెలివరీ ఛార్జెస్ ఎంత పడతాయండి. వెరీ రీజనబుల్ ఉంటాయండి ప్రైస్ అయితే మాత్రం మీకు చాలా బెస్ట్ ఉంటుంది సర్వీస్ కూడా. సో మీరైతే కనుక ఏది నచ్చినా కానీ మిస్ చేయొద్దు. Super duper most wanted hit అయినటువంటి డిజైన్ అని చెప్పాలి. ఇది యాక్చువల్గా ఆల్ సైజ్లో రీస్టాక్ అండి. ఎన్ని వచ్చినా కానీ ఇట్లా ఇట్లా హాట్ కేకులు లెక్క ఎగిరిపోతున్నాయి. రామా గ్రీన్కి గ్రీన్ కలర్, ఈ బుటీ ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది. ఎక్కువగా నేను చెప్పి లైక్ ఎక్స్ప్లెయిన్ చేసే లోపే అది ఖచ్చితంగా అయిపోద్ది అనమాట. దీనికి ఉన్న డిమాండ్ అది. విత్ లైనింగ్తో వచ్చిందండి. మెయిన్ దీని ఫ్రంట్ నెక్ లైన్ మాత్రం దీనికి హిట్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఇదంతా కూడా హ్యాండ్ మీద కూడా ఈ సీక్వెన్స్ వర్క్ కావచ్చు, స్కాలప్లోని అండ్ ఇక్కడ కూడా కావచ్చు, మొత్తం కడ్దన బీట్ వర్క్, నెక్ లైన్ ఇదంతా కూడా చాలా బాగా వచ్చిందండి. విత్ లైనింగ్తో వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. దీని మీద అయితే కనుక మనకు వచ్చినటువంటి డోరీస్, నేను చెప్తున్నాను కదా స్టిచ్చింగ్ ఛార్జెస్లో కూడా మీకు అయితే ఇంత ఫ్యాబ్రిక్ కావచ్చు ఏది కూడా రాదండి. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ. వినడానికి రీజనబుల్గా అనిపిస్తే మాత్రం అసలు ఆగొద్దండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. Seven ninety L M X L double X L size పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. నాకు తెలిసి పోయినసారి అయితే కనుక వీడియో ఇచ్చిన ఆ రోజే అయిపోయినాయి చాలా వరకు. చాలా మంది అయితే కనుక అడిగి లేదనిపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా మిస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు ఆ ప్యాటర్న్ మనకి. నెక్స్ట్ అండి త్రీ పీస్ సెట్ అండర్ బడ్జెట్లో కనుక ఏదైనా ఉందా అని వెతుకుతుంటే మాత్రం నేను ఒక డిజైన్ చూపిస్తాను. ఇట్లా ఇట్లా ఎగరేసుకుని వెళ్ళిపోతారు అంతే మన వాళ్ళు, అంత బాగా నచ్చుతుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం సింగిల్ కలర్ ఇది. L M X L double X L only cost అయితే కనుక మనకి సెవెన్ నైంటీ. సెవెన్ నైంటీలో త్రీ పీస్ విత్ దుపట్టాతో ఇంత మంచి వర్క్లో అయితే కనుక వచ్చింది. విత్ లైనింగ్ వచ్చింది, ఆర్గ మనకి దుపట్టా వచ్చిందండి, వితౌట్ లైనింగ్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వర్క్ అయితే కనుక బాగా హైలైట్ అయింది అనమాట. ఇదైతే కనుక కాస్త క్లోజప్ లుక్లో మీరు ఫ్రంట్ నెక్ లైన్, ఇక్కడ వచ్చినటువంటి మిడిల్లో డిజైన్, హ్యాండ్ మీద కూడా ఈ డిజైన్ అండ్ సైడ్లో కూడా మీరైతే కనుక కుర్తీ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అన్నీ కూడా చూసుకోవచ్చు. స్ట్రైట్ కట్ అండి, బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్లోనే మనకైతే కనుక ఇలా డిజైన్ అయితే బార్డర్ లాగా మనకి ఇక్కడ వస్తుంది ఫినిషింగ్ అనేది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అండి, చాలా నైస్ ప్యాటర్న్ అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. సో మీరు క్లోజప్ లుక్లో చూసుకున్నారు అంతా కూడా నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. బెస్ట్ ప్రైస్ అండి ఇది మాత్రం.
అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ కూడా. అండ్ ఈ రేట్లో మాత్రం నిజం చెప్పాలంటే ఈ డిజైన్ మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కూడా ఎక్కడా కూడా రాదు కాబట్టి సో అస్సలు మిస్ చేసుకోకుండా తీసుకుంటారని అనుకుంటున్నాను. సో మీకైతే కనుక దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది కదా, ఫుల్ కలర్ఫుల్గా ఉంది. కావాలనుకునే వారైతే కనుక చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక ఇమీడియట్గా మీరైతే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Seven ninety rupees only. L M X L double X L size పైన అయితే కనుక ఇది అవైలబుల్గా ఉందండి. సో ఎట్లా అనిపిస్తుంది? రీజనబుల్ అనిపిస్తుంది కదా. ఇమీడియట్గా ఫోన్ తీసుకోండి, రాలేకపోతే కనుక ఆన్లైన్ పెట్టేయండి, లేదంటే కనుక వచ్చేయండి మన స్టోర్కి. ఆన్లైన్లోనే వెళ్ళిపోద్దండి మనకి అది. కస్టమర్స్ లెవెన్ ఓ క్లాక్ మన వీడియో అప్లోడ్ అవుతుందని టైమింగ్స్ తెలుసు, ఫాలో చేస్తూ ఉంటారు కాబట్టి ఫాస్ట్గానే తీసేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అయితే కనుక మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ బాందిని డిజైన్లో పార్టీ వేర్ కోసం చూస్తుంటే మాత్రం ఇది కూడా చాలా కొత్తగా వచ్చిన pattern. Zari work with mirror work కాంబినేషన్లో అయితే కనుక వచ్చిన ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. విత్ లైనింగ్లో వచ్చిందండి. చాలా మంచి ప్యాటర్న్ అండర్ బడ్జెట్లో. ఫ్రంట్ ఇలా వచ్చింది కదా, బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. కింద కూడా అంత చక్కగా అయితే కనుక బీట్ వర్క్లో వచ్చింది. చాలా లేటెస్ట్ లేటెస్ట్ ప్యాటర్న్ అనమాట అండర్ బడ్జెట్లో. అండ్ త్రీ పీస్ కూడా ఒకసారి నేను మీకు ఆ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఇచ్చేస్తాను. సో నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. జరీ వర్క్ కాంబినేషన్లో మిర్రర్ వర్క్లో అయితే కనుక పర్టికులర్ ఈ ప్యాటర్న్ ఫ్రంట్ అయితే కనుక మనకి ఈ విధంగా వర్క్ వస్తూ సింగిల్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. L M X L double X L size పైన only cost one two seven zero అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో అండి. చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి అయితే మాత్రం బెస్ట్ చాయిస్. ఇదైతే కనుక మనకి బాటంలో వచ్చినటువంటి దీని డిజైన్, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే కనుక బాటమ్ కింద హెవీ వర్క్ వచ్చింది. కంప్లీట్ పార్టీ వేర్ అండి. వెడ్డింగ్కి వీటికి కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ డెఫినెట్గా మీకు ఇది షోరూమ్ క్యాటలాగ్ బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. సో లిమిటెడ్ స్టాక్ అయిపోతే మాత్రం మళ్ళీ రావడానికి టైం పడుతుంది. సో ఇదైతే కనుక వెరీ న్యూ ప్యాటర్న్. స్కాలప్లో అయితే కనుక మనకి ఫోర్ సైడ్లో కూడా ఇలాగా బార్డర్ అనేది వస్తూ మధ్యలో అయితే కనుక ఫ్లవర్ బూటీ తీసుకుని ఈ విధంగా వచ్చిందండి. సో ఎలా అనిపించే కలెక్షన్స్ అని కూడా చెప్పండి. డెఫినెట్గా అయితే కనుక వాట్సాప్ చేయండి, మీకు ఏదైనా తీసుకోవాలని అనుకుంటే కనుక మీరు ఫాస్ట్ ఫాస్ట్గా. ఓవరాల్గా అయితే కనుక సెట్ లుక్ అండి, ఇలా ఉంటుంది కంప్లీట్ డిజైన్ అనేది. సో స్క్రీన్ షాట్ చేసేసుకోండి, నేనైతే కనుక క్లియర్గా పెడుతున్నాను. L M X L double X L one two seven zero ఈ ఫోర్ సైజ్లో అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ సింగిల్ కలర్ పైన పార్టీ వేర్కి, బర్త్డేస్కి, యానివర్సరీస్కి, గిఫ్టింగ్ పర్పస్ అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. ఎయిట్ సెవెంటీ రూపీస్లో విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది. ఎల్ఎం సైజ్ పైన ఇది అవైలబుల్గా ఉందండి. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది యాక్చువల్గా. ఇలాంటివి బడ్జెట్ రేంజ్లో ఉంటాయి కాబట్టి చాలా వరకు ఆఫీస్ రిలేటెడ్ వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు, ఆన్లైన్లో ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. ఎంబ్రాయిడరీ వర్క్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇదైతే కనుక చాలా అండర్ బడ్జెట్ పీస్ కాబట్టి ఇది చాలా ఫాస్ట్ మూమెంట్ ఉండింది. జరీ బూటీ వచ్చింది. మళ్ళీ అయితే కనుక మనకి ఈ ఎల్లోయిష్ గోల్డ్ కాంబినేషన్ మీద కంప్లీట్గా ఈ ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చినటువంటి ఫ్లవర్ డిజైన్ కూడా మెయిన్గా ఈ డ్రెస్కి ఒక హైలైట్ లుక్ తీసుకొచ్చింది. నెక్ పార్ట్లో ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ దుపట్టాలో ఉన్నటువంటి ఈ ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్ ఇచ్చిందని చెప్తానండి. సో మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక దుపట్టా అనేది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసుకున్నప్పుడు మాత్రం భలే కలగా వస్తుంది అనమాట ఈ డ్రెస్కి దుపట్టా హైలైట్ అండి. ఇట్లా ఉంటుంది మనకి. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది వస్తుంది. సో చూసుకుని మీకు ఏదైతే అనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోండి. Nice design, L M size eight seventy. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకైతే కనుక బూటీ వర్క్ లాగా వచ్చింది, బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ మోస్ట్ ఫేవరెట్ ఇదైతే కనుక L M X L double X L size పైన ఇది అవైలబుల్గా ఉందండి. అసలు ఎంతమంది అడిగారంటే last time not available not available అని ఎంతమంది కాన్సర్ట్ చేశామంటే ఈ డ్రెస్ కోసం అసలు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, చాలామంది మిస్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ స్టాక్తో అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అయితే ఆల్ సైజెస్లో మళ్ళీ ఇది రీస్టాక్డ్ అండి. ఇది ఇలా పెట్టగానే అలా అయిపోయే దాంట్లో ఇది ఇది ఒక one of the trending design అనమాట. టిష్యూ ఉంటుంది, లీఫ్ డిజైన్కి అయితే కనుక కడ్దన బీట్ వర్క్ వస్తుంది. Soft tissue based with lining and front and back అయితే కనుక ఒక నైస్ ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే కనుక సన్నన్ లైన్తో flower design and main the neck line అండి. అండ్ మౌల్డీ కాన్సెప్ట్ ఉంటుంది, ఎక్కడా కూడా మీకు ఇచ్చింగ్ ఇరిటేషన్స్ లాంటివి ఉండవు. Very soft and comfort. Only cost అయితే మనకి ఇది నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో వస్తుందండి. నెక్ లైన్ చూసుకోవచ్చు, మీకు పార్టీ వేర్ దగ్గర నుంచి అన్నిటికీ మీకు నడుస్తుంది. మీకు మామూలుగా బయటకు వెళ్ళేటప్పుడైనా కావచ్చు, సెమీ పార్టీస్కి, అలాగే ఏమంటారు కిటీ పార్టీస్కి, అలాంటి వాటి అన్నిటికీ కూడా బాగుంటుంది. ఎలాస్టిక్ ఫిట్టింగ్లోనైతే కనుక మనకి బాటమ్ వచ్చిందండి, విత్ పాకెట్తో వచ్చింది, ఇలా వస్తుందన్నమాట. రైట్ సైడ్లో ఉంటుందండి పాకెట్. వెరీ కన్వీనియంట్, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే కనుక ఒక మంచి పీస్ అనే చెప్తాను. మంచి లెంతీ పాకెట్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ వేసా కూడా. అండర్ బడ్జెట్లో అయితే కనుక మీకు ఇది ఒక మంచి పార్టీ వేర్ సెట్ అనే చెప్తాను. అండ్ దీని దుపట్టా అయితే కనుక చక్కగా స్కాలప్ కట్లో తీసేసుకున్నారండి. ఆనియన్ పింక్ షేడ్ పైన అయితే కనుక మనకి ఈ విధంగా వర్క్లో అయితే కనుక వచ్చింది. టూ సైడ్ కూడా చక్కగా అయితే కనుక మనకి ఈ విధంగా బార్డర్ అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చు. ఇది కూడా ఇది ఎక్కువసేపు ఉండదండి, ఎందుకంటే చాలా రిక్వెస్ట్లు ఉన్నాయి దీనికైతే కనుక కావాలి అనేసి. మేము చాలా పిన్ చేసి పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ పర్టికులర్ డిజైన్ రాగానే రీస్టాక్డ్ అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఆన్లైన్లో వాళ్ళకి కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు, లేదనిపించుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి హరి ఉండి తీసుకోవాల్సిందే. నెక్స్ట్ అయితే కనుక నేను వేసుకున్న డిజైన్ అండి. ఇంకా మీరు చూడని ఇప్పట్లో మీరైతే కనుక లైక్ తీసుకోవాలన్న దొరకని ప్యాటర్న్ అని చెప్తాను. చాలా బాగుంది కదా. ఇదైతే కనుక మిడిల్లో వచ్చేసి కాటన్ అండి, జరీ బూటీ. పైన అయితే కనుక మనకి ఇట్లాగా జార్జెట్ మెటీరియల్ పైన ఈ పర్టికులర్ కోటు స్టైల్ అయితే కనుక వస్తుంది. దీనిలో టూ కలర్స్ ఉన్నాయి. నేను వేసుకున్నటువంటి డిజైన్ అండ్ మనకైతే కనుక లైట్ వైలెట్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ డిజైన్. ఫ్రంట్ అంతా కూడా మనకి అవుట్లైన్ జరీ వర్క్ వచ్చింది. అటాచ్డ్లోనే చాలా బాగా అయితే కనుక దీన్ని డిజైన్ చేశారు. ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్ కాస్ట్లో వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక మీకు లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. హాట్ కేక్ అవ్వకపోతే అడగండి, పెట్టిన వన్ అవర్కే స్టాక్ అవుట్ రాకపోతే అడగండి అండి, అంత ఛాలెంజింగ్ అనమాట. అండ్ ప్రైస్ కూడా అంతే ఛాలెంజింగ్. ఎయిట్ నైంటీ రూపీస్లో అయితే కనుక మీకు ఇది ఎక్కడా కూడా దొరకదు. L M X L double X L size పైన మనకి ఇది అవైలబుల్గా ఉందండి. ఓవరాల్గా అయితే కనుక ఒకసారి క్లోజ్అప్ లుక్లో చూస్తే ఒకసారి నేను వేసుకున్న కలర్ కూడా ఇచ్చేస్తాను, దాని డీటెయిలింగ్ కూడా ఎలా ఉందనేసి. హ్యాండ్ మీద అంతా కూడా మనకి ఇలా అయితే కనుక బుటీ వర్క్ వచ్చింది. ఫ్రంట్ లైన్ ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి ఉన్న ప్రింటెడ్ ఫ్లవర్ థీమ్ని జరీ వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారనమాట. అండ్ ఫ్రంట్ అయితే మనకి ఈ విధంగా వచ్చి సింపుల్ మిర్రర్ పార్ట్ వచ్చింది. నెక్ లైన్ అండి, U shape like round neck. Screen shot పెట్టుకోండి ఫస్ట్ అయితే మాత్రం ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. Only eight ninety.
L M X L double X L size పైన. సో నేను వేసుకున్నటువంటి డిజైన్లో అయితే కనుక same as it is catalogue డెఫినెట్గా చూసుకోండి. ఇందులోంచి మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా పర్చేజ్ చేసుకోండి. ఇది మన వీడియో క్లోజప్ లుక్లో అయితే కనుక కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. వైలెట్ అండ్ పీచ్ అండి, రెండు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెండు కూడా చాలా బాగున్నాయి. ఓకేనా, మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.